చిన్నగా ఏం కాదు, పెద్దగా ఉన్నది. చిన్నగా ఎందుకు అవుతుందిరా? Ninth class.
Hi friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజు వీడియో ఏంటంటే
ఏమైందిరా?
ఈరోజు అయితే మేమైతే మా ammuluకు books అయితే కొనడానికి వెళ్తున్నాం friends. 2 నెలల నుంచి మా ammulu అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది.
ఫుల్ ఎంజాయ్ చేసిన.
మండే నుంచి స్కూల్కి అయితే వెళ్తుంది.
ఎస్, మండే నుండి అయితే స్కూల్కి అయితే పోతా. స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి, సమ్మర్ హాలిడేస్ కూడా అయిపోయినాయి. ఫుల్ ఒక ఇట్లా ఒక వన్ మంత్లో అన్నీ గడిచిపోయినాయి.
చూస్తుండగా గడిచినాయి ఫ్రెండ్.
తొందరగా స్టార్ట్ అయిపోతున్నాయి స్కూల్స్.
వీళ్ళకి అట్లే ఉంటుంది ఇక, సెలవులు ఎక్కువ, ఇంకా సెలవులు ఉంటే బాగుంటుంది అని వీళ్ళకి అనిపిస్తుంది కాబట్టి వన్ మంతే అనిపిస్తుంది వీళ్ళకు.
అనిపిస్తుంది. ఇప్పుడు మా మమ్మీ అయితే మంచిగా ఉంటుంది ఇంట్లో. నేనైతే స్కూల్కి పోయి మళ్ళీ మార్నింగ్ ఎప్పుడు 8కి పోయినా అనుకో, 7కి వస్తా. ఫుల్ లేట్ వస్తా.
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
పోదాం పా, పట్టుకో. లేపు అబ్బా లేపు. ఒకటి మా మమ్మీ, ఒకటి నేను పట్టుకుంటున్నాను. ఇక మా మమ్మీ పాపమ్మ, నేను పట్టుకుంటున్నా. చేతులు మొత్తం ఎర్రగా అవుతున్నాయి. నీ చేతులు?
ఏ నడిచినామా అసలు మనం? నడవలే నడవలే.
అదే నడవలే. అయినా ఎంత బరువు ఉందో.
రాములు తీయక అందులోకెళ్ళి.
ఇగో ఇది నేను పట్టుకుంటా, అది మా మమ్మీ లేపుతుంది.
లేదు, మొత్తం పట్టుకొని రా.
ఏదే మమ్మీ, ఇవన్నీ లేవ్వదు మమ్మీ.
దా, ఏం కాదురా, మెల్లమెల్లగా రా.
ఇగో ఇవి నువ్వు పట్టుకో.
అవి
హల్కా ఉన్నాయి. ఇది నేను పట్టుకుంటా. నాకు తెలిసి 2 కిలోలు ఉంటుందేమో.
2 కిలోలు ఉంటుందా?
2-3 కిలోలు ఉంటుంది.
ఎక్కువ ఉంటాయి.
ఇట్లా రోజు ఎక్సర్సైజ్ చేస్తే మస్తు ఉంటుంది.
చాలు, నువ్వు బక్కనే ఉన్నావు కదా, ఇంకా నీకు ఎక్సర్సైజ్ ఎందుకు?
ఎక్సర్సైజ్ చేసినా అనుకో కొంచెం బలం వస్తుంది. ఇట్లాంటి బరువులు ఎత్తడానికి యూస్ఫుల్ అవుతుంది.
మంచిగా తిను.
అవునా, నిజమా? తినా, నాకు అన్నమే వద్దు. లేకపోతే బ్యాగులు కొన్నికి షాప్కి అయితే వచ్చినాము. ఇక ఇక్కడ బుక్కులు పెట్టినాము. చెప్పులు ఇప్పన్నా. ఇక ఇప్పుడు మా మమ్మీ నాకు కొనిస్తుందా ఏం చేస్తుందా మా మమ్మీకే తెలవాలి. ఇక కొంటావా మమ్మీ?
ఇంకే బ్యాగులు బాగున్నాయి. ఇంకో సేమ్ అట్లాంటిదే చూడు మమ్మీ, సేమ్ అదే. ఇది 1815 అంట. అమ్మో, తీసుకుంటా. నాకు ఇది తొందర చినుగుతుంది అనిపిస్తుంది.
ఏం తినదు. చూస్తుందా? ఏం
ఎందుకంటే నేను చెప్పాలంటే లంచ్ బాక్స్ కూడా దీంట్లోనే పెట్టుకుంటా నేను.
లంచ్ బాక్స్ కింద పెట్టుకుంటావా?
నేను పెట్టుకో అబ్బా, నాకు అది చేతిలో పట్టుకోవాలంటే నచ్చది. ఏవో నేను లంచ్ బాక్స్ చేతిలో పెట్టుకోను, ఇంట్లోనే పెట్టుకుంటా. లాస్ట్ ఇయర్ కూడా ఎయిత్లో కూడా లంచ్ బాక్స్ బ్యాగ్లోనే పెట్టుకుంటా. చిన్నగా అవుతుందా?
చిన్నగా ఏం కాదు, పెద్దగా ఉన్నది. చిన్నగా ఎందుకు అవుతుందిరా? 9th class bag అది.
అసలు 9th class bag అని చెప్తే 9th అయిపోతుందా?
అంటే ఏ క్లాస్ వాళ్ళకి ఆ క్లాస్ ఇస్తారు అన్నట్టు బ్యాగ్.
ఒకసారి మంచిగా ఉంది బ్యాగ్, చూపి మమ్మ ఒకసారి. మంచిగా ఉంది కదా చిన్నగా.
ఏం పెట్టుకుంటావు డబ్బులు?
డబ్బులు ఇంకా ఏం లే, ఇంకా స్కూల్లో నడుచుకుంటూ పోతే లేపేస్తారు, ఇంకా స్కూల్లో నడుచుకుంటూ పోతే లేపేస్తారు.
ఖతం.
బంది హ్యాండ్ బ్యాగులు, సూట్ కేసు ఇవన్నీ ఉన్నాయి. అమ్మా, పన్నాడు నడు పోతున్నాం. ఏమన్నా మన సబ్స్క్రైబర్స్ కూడా వస్తారన్న షాప్కి?
రైటే, బట్ కానీ 1500 మీ పేరు?
Sreeshma.
Sreeshma. So Sreeshma YouTube channel ఏంటి?
Ammulu A to Z.
Ammulu A to Z వారందరికీ Ammulu A to Z చాలా మంచి కంటెంట్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా.
Ammulu A to Z.
గంట సింబల్ గట్టిగా కొట్టుకోండి.
అనుకుంటా ఫిక్స్ అన్న తీసుకొని వస్తుంది. ఫైనల్లీ బ్యాగ్స్ అయితే కొనుక్కున్నాము అటు ఇటు చేసి. కానీ ఇచ్చింది నాకు బ్యాగ్. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాము. ఇప్పుడైతే ఇది బుక్స్ బ్యాగ్ అయితే బ్యాగ్ కూడా కొనుక్కున్నా. బ్యాగ్, బుక్స్ ఇవి. ఇక కొన్ని కొన్ని తీసుకొని పోతా. అమ్మ ఎంత బరువు ఉన్నాయంటే ఫుల్ బరువు ఉన్నాయి. నీ గణం బుక్కులు, ఇంకా నోట్ బుక్స్ కూడా రెండు రెండు ఇచ్చారు షీట్స్. ఒక ఉంటాయి 20, 24 ఉంటాయి నోట్ బుక్స్. ఇవన్నీ కలిపి ఎన్ని ఉంటాయి?
చాలా ఉన్నాయి.
ఫుల్ ఉన్నాయి. ఇట్లా బుక్స్ ఎవరికైతే స్మెల్ చూడడమో ఇష్టమో కామెంట్ చేయండి. ఇట్లా ఏమైనా కొత్త బుక్స్ వచ్చినా ఇట్లా స్మెల్ చూస్తే మస్తు ఉంటుంది. స్మెల్ మాత్రం మంచిగా అనిపిస్తుంది. ఫుల్ ఒప్పించి ఒప్పించి రేట్ అవన్నీ వేసి కొనుక్కున్నా. నాకైతే ఫుల్ నచ్చింది బ్యాగ్. ఎట్లుందో చెప్పండి కామెంట్ సెక్షన్లో.
మొత్తానికి
బ్యాగ్ అయితే మొత్తానికి బ్యాగ్ ఒప్పించి అయితే తీసుకున్నా. ఈరోజు వీడియో అయితే ఇదే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్.